దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనుషులైనటువంటి మనకి అనేకటువంటి బలహీనతలు ఉంటాయి. అనేకమైనటువంటి సంఘటనలు మనల్ని బలహీనపరుస్తాయి. అయితే మనం ఎప్పుడు కూడా మనకి కలిగినటువంటి బలహీనతను బట్టి మనము కృంగిపోకూడదు, దేవునికి దూరం అయిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నిన్ను బలహీనపరిచేటువంటి ఆత్మ ఏదైనా నీలో ఉందేమో ఒకసారి పరీక్షించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. లూకా సువార్త పదమూడు అధ్యాయం పదో వచనంలో చూస్తే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు, యేసుక్రీస్తు వారు సమాజ మందిరంలో బోధ బోధ బోధిస్తున్నటువంటి సమయంలో పద్దెనిమిది ఏండ్ల నుండి, పద్దెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరచు దయ్యము. అక్కడ ఏముంది ఫుట్ నోట్లో? ఆత్మ. మూల భాషలో బలహీనపరచు ఆత్మ. ఈ దినాల్లో అనేక మందిలో బలహీనపరిచేటువంటి ఆత్మలు ఉండడం వల్ల, అయ్యో నా విశ్వాసం నేను బలపడతానా లేదా, నేను చేసేటువంటి పని జరుగుతుందా లేదా అంటే బలహీనపరిచేటువంటి ఆత్మ వారిలో ఉండటం వలన ఈమె కూడా బలహీనపరిచేటువంటి ఆత్మ లేకపోతే ఒక దెయ్యము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమెను బలపరు బలహీనపరుస్తూనే ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దేవుని యొక్క వాక్యము అంటే దేవాతిదేవి సాక్షాత్తు దేవుడే మనలో ఉన్నప్పుడు మనం దేని విషయంలో మనం బలహీనపడాలి? ఆయన మనలో ఉన్నప్పుడు, మనకు తోడుకున్నప్పుడు మనం బలాన్ని పొందుకోవాలి. చూడండి, ఆ యొక్క ఏలియా గారు దేవుడు పిలుచుకున్నప్పుడు అగ్ని రథముల ద్వారా మహిమా స్వరూపుడే వెళ్ళిపోతున్నటువంటి సమయంలో రెండంతల ఆత్మని ఎలీషా గారు పొందుకున్నారు కదా. ఇదిగో ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము అంటే బలహీనపరచు ఆత్మ పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను, ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడకుండా ఉండెను. చూడండి, ఈ దినాల్లో మనం కూడా మనల్ని నిలబడనకుండా దేవుని యొక్క సన్నిధిలోను మనం ఉండకుండా సాతానుగాడు అనేక రకాలుగా వాడు మనల్ని బలహీనపరచడానికి, మనల్ని పడగొట్టడానికి ఆడి పనేంటి? మనల్ని ఎంతసేపు వంగ వంగగొట్టాలి, పడగొట్టాలనే ఆడి పని కదా.
ఈమెను కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమెని బలహీనపరుస్తూనే ఉన్నదంట. ఆమె వంగలేక, ఆమె నిలబడలేక వంగుతూనే ఎంత మాత్రమును వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడుకో నిలబడలేకుండేను. నడుము వంగిపోయండి, ఎంత మాత్రమునంట నిలబడలేకపోతుందంటండి. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పాను. ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు నిజంగా దేవుని నమ్మినట్లయితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం అంటున్నాడు దేవుడు. ఇదిగో, నువ్వు నిజముగా నమ్మినట్లయితే నీ బలహీనతల నుండి నువ్వు విడుదల పొందుకున్నావు. ఇంతకన్నా మనకి గొప్ప భాగ్యం ఏముంటుందో చెప్పండి. మన యొక్క బలహీనతల నుంచి, మన యొక్క దురాత్మల నుంచి, ఆ సాతాను నుండి ఈ సమయంలో మీరు విడుదల పొందుకుంటున్నారు అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని విని విడిచిపెట్టేసే వారికి కాకుండా, వాక్యాన్ని వినేసి ఏదో అనుకుంటాం కాదు, కానీ మన హృదయంలో మనం భద్రపరుచుకున్నట్లయితే, వాక్యముతోటి నడిచినట్లయితే, వాక్యములో జీవించినట్లయితే, ఆమె ఎంత మాత్రం చక్కగా నిలబడలేకుండాను యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క దినాన్న నువ్వే విషయంలో అయితే నిలబడలేకపోతున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు పడిపోతున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు బలహీన పడిపోతున్నావో, దేవాతి దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ బలహీనతల నుండి నువ్వే విషయంలో అయితే పడిపోతున్నావో నువ్వు లే, విడుదల పొందుకో అని అంటూ ఆయన అంటున్నాడు. ఇదిగో నువ్వు చక్కగా నిలవబడి, మనందరం కూడా ఈ పాప లోకంలో జీవిస్తున్నాం కదండి, మనం ఎవ్వరు కూడా పడిపోకూడదండి. చాలా జాగ్రత్తగా మనం నిలబడాలి. నిలబడటం అంటే ఇప్పుడు ఇది నిలబడి ఈ నిలబడటం కాదండి, ఆత్మీయంగా పాపములో పడకూడదు. పాపపు చూపులు, పాపపు ఆలోచనలు, దుర్మార్గంలో మనం నడవకుండా దేవుని యొక్క మార్గంలో నడుస్తూ మనం నిలిచేవారుగా ఉండినట్లయితే, ఇదిగోండి, అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మనము మహిమపరుస్తామండి. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ సమయంలో దేవుడు, దేవాతి దేవుడే మనతో అంటున్నాడు, ఇదిగో మీ బలహీనతల నుండి మీరు బలము తెచ్చుకోండి. అపోస్తులుండి పౌలు గారు కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ముమ్మార్లు నాలో ఏదో సమస్య ఉంది, బలహీనత ఉందంటే, ఇదిగో నా కృప నీకు చాలును, నీ బలహీనత నుందే నేను నిన్ను బల బలపరుస్తాను. అవునండి, మనం ఎప్పుడైతే బలహీనతగా ఉంటామో, బలహీన పడిపోతామో, అప్పుడు నిజంగా దేవుణ్ణి అడిగినట్లయితే, ప్రభువా నన్ను బలపరచు ప్రభువా ఆత్మానుసారంగాని అని అడిగినట్లయితే దేవుడు నిన్ను పిలుస్తాడు. ఇదిగో నువ్వు చక్కగా నిలబడు అని మనల్ని బలపరుస్తాడు. ఆ యొక్క దురాత్మ ఉన్నా, ఆ దెయ్యం ఉన్నా సరే, బలహీనపరిచేటువంటి ఆత్మ మనలో ఉన్నా సరే, అనేక మంది పాట పాడాలంటే, వాక్యం చదవాలంటే, ప్రార్థన చేయాలంటే భయపడిపోతారు. ఎందుకు? ఒకవేళ నీలో బలహీనపరిచేటువంటి ఆత్మ ఉందేమో, ప్రభువా నాలో బలహీనపరిచేటువంటి ఆత్మ ఉందయ్యా, ప్రార్థన చేయలేకపోతున్నాను, నీ సన్నిధిలోకి రాలేకపోతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని నిజంగా మనం అడిగినట్లయితేనండి దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ యొక్క స్త్రీని పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే బలహీన పడిపోయిందో, నిలబడలేనటువంటి స్థితిలో ఉందో, వంగిపోయిందో, మన దేవునికి అసాధ్యం ఎదుట ఏది ఉంటుందండి? ఆయనకి సమస్తము సాధ్యము కదా. ఇదిగో ఎండిన మోడిని సైతము చిగిరింప చేయగలిగినట్టే శక్తిమంతుడండి ఆయన. ఎండిన మొద్దుని చిగిరింప చేయగలిగిన శక్తిమంతుడు. ఎండిన ఎముకల్ని జీ తిరిగి జీవింప చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ఎందుకండి? ఎందుకు ఆయనకి సాధ్యము? ఆయనలోనే జీవం ఉంది. ఆయనే జీవము, ఆయనే మార్గము, ఆయనే సత్యము. ఇంకా అంతకుమించి మనకి ఏం కావాలి చెప్పండి? కనుక ఈ సమయంలో ప్రియ సోదరి సోదరులారా, ఒకవేళ ఈ లోకానుసారంగా లేకపోతే మనుషులే కావచ్చు, ఆ పరిస్థితులే కావచ్చు, మనల్ని బలహీనపరుస్తున్నాయేమో, ప్రభువా నాలో బలహీనపరిచేటువంటి ఆత్మను తీసివేయండి, నన్ను పిలవండి, నీ ఆత్మతో నింపండి, నన్ను నిలబెట్టండి ప్రభువా అని మనం అడిగినట్లు అడిగినప్పుడు దేవుడు ఆయన యొక్క శక్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, ఆయన ఆత్మతో నింపి మనల్ని ధైర్యంగా నడిపిస్తాడు, నిలబెడతాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రభువా, ఇదిగో తండ్రి బలహీనపరిచేటువంటి ఆత్మ ప్రభువా, ఆ దురాత్మతో, ఆ దెయ్యంతో ప్రభువా ఎన్నో ఇబ్బందులు పడిందయ్యా. ఇదిగో దేవా, నువ్వు పిలిచినప్పుడు నీ బలహీనత నుండే నేను బలపరుస్తాను సెలవిచ్చిన దేవా. ఇదిగో దేవా, నువ్వు పిలిచావు, నువ్వు ప్రార్థన చేసావు ప్రభువా. ఇదిగో తండ్రి, ఆమె ప్రభువా చక్కగా నిలబడి నిన్ను మహిమపరిచింది. మేము కూడా ప్రభు మా పనుల్లో కానీ ప్రభు, నిన్ను మహిమపరచటంలో కానీ ప్రభు, నీ సేవలో కానీ, పరిచర్యలో కానీ, ఒకవేళ ఏ ఆత్మైనా మమ్మల్ని బలహీనపరుస్తుందేమో, ఆ ఆత్మల నుండి మమ్మల్ని దూరపరిచి, మమ్మల్ని బలపరిచి నీకిష్టంటే బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.